హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ కి అయితే వచ్చేసామండి. అగైన్ ఇప్పుడైతే ఆషాఢం సందర్భంగా ఆఫర్స్ అయితే స్టార్ట్ అయిపోయాయంట. ఎంటైర్ స్టోర్ మొత్తం మీకు అన్ని కూడా ఫ్లాట్ ఏదైనా తీసుకోవచ్చు, మీకు సగం ధరకే వచ్చేస్తున్నాయి. అంటే ఫ్లాట్ 50% ఆఫ్ అన్నమాట. కొత్త స్టాక్ అయితే వచ్చేసిందండి. అన్ని కూడా colourful collection, latest trending collections అన్ని కూడా వచ్చేసాయి. సో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు అన్ని కూడా వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే కలెక్షన్ స్టార్ట్ చేసేద్దాము. లేట్ చేయకుండా జస్ట్ ర్యాండమ్ గా తీసి చూపిస్తాను మీకు కలెక్షన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. మీకు ప్రతి శారీ కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ అలాగే మీకు ప్రైస్ కూడా చూపిస్తాను. చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొచ్చుకోండి. విజిట్ అయినప్పుడు ఈజీగా స్టాక్ అనేది అవైలబుల్ ఉంటే ఈజీగా పర్చేస్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది చూడండి, చాలా బాగుందండి. అంతా కూడా మనకి బీడ్స్ వర్క్ వచ్చేసింది మస్టర్డ్ ఎల్లో కలర్ మీద. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. బీడ్స్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ మనకి ఇలా హాఫ్ వర్క్ లాగా ప్రొవైడ్ చేశారు. కింద కట్ బోర్డర్ కూడా వచ్చేసిందండి. శారీ అయితే చాలా బాగుంది, మంచి షైనీ కూడా ఉంది. మనకి బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూడండి, హ్యాండ్స్ కి ఇలాగా మనకి ఎల్బో హ్యాండ్స్ వరకు ఇచ్చారనమాట. ఇక్కడ పైన సైడ్ కూడా ఇచ్చారు. ఇది ప్రైస్ చూడండి ఒకసారి, 2999 ఉంది కదా. అయితే మనకి ఇప్పుడు దీంట్లో సగం ధరకేనండి, అంటే 1500కే వచ్చేస్తుంది మీకు శారీ అయితే. ఏదైనా కూడా మనకి ఫ్లాట్ 50% ఆఫ్ అయితే ఉంది. జస్ట్ నేను ర్యాండమ్గా చూపిస్తున్నాను. చక్కగా మీరు నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. మోర్ కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. మనకి పలానా శారీ అని కాదండి, సిల్క్, ఫ్యాన్సీ, పట్టు, అలాగే kids wear, menswear, మీరు రెడీమేడ్ ఏదైనా పర్చేస్ చేయొచ్చు. అన్నీ కూడా సగం ధరకే వచ్చేస్తున్నాయండి, ఫ్లాట్ 50% ఆఫ్లో. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. హెవీగా వర్క్ వచ్చేసింది బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి శారీ అండి. మనకి ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది శారీ మొత్తం కూడా. చక్కగా కట్ బోర్డర్, థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి అంతా కూడా చక్కగా. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్, trending ఫ్యాబ్రిక్స్ అండి. మనకి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ కూడా ఇలా ఉంటుంది ఆల్ ఓవర్. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చూడండి రిచ్గా ఇచ్చారు. డిజైన్ కూడా చూసుకోండి దగ్గర నుంచి, చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసిందండి మనకి, చాలా బాగుంది. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, 3299 ఉంది కదా. మనకి ఇది కూడా సగం ధరకేనండి. మనకి ఏదైనా కూడా ఫ్లాట్ 50% ఆఫ్ అయితే మీకు వస్తుంది ప్రతి శారీ మీద కూడా.
ఇదైతే మనకి trending ఉన్న లావెండర్ కలర్ శారీ అండి. ఇదంతా కూడా హెవీ వర్క్ అండి. మనకి చూసుకోండి వర్క్ కూడా. ఇది పళ్ళు అన్నమాట. ఇవన్నీ కూడా వర్క్ ప్యాటర్న్స్ అండి. లాస్ట్ టైం మనకు సబ్స్క్రైబర్స్ వర్క్ లేవా అని అడిగారని చెప్పి ఫస్ట్ వర్క్తోనే స్టార్ట్ చేస్తున్నాను ఈరోజు. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకైతే హెవీ వర్క్ వచ్చేసింది, చూడొచ్చు మీరు. అన్నిటికీ కూడా కట్ వర్క్ అండి. ఇప్పుడు కట్ వర్క్ trending లో ఉంది కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి, హెవీ వర్క్ అయితే వచ్చేసింది. మనకి బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కూడా వచ్చేసిందండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. ఇది సెకండ్ హ్యాండ్కి. చూసారు కదా ఎంత బాగుందో. ఇది ప్రైస్ చూడండి, 7000 ఉందండి. దీనికి కూడా మనకి 50% ఆఫ్ అయితే వస్తుంది. ఇప్పుడు వర్క్లో చూసాం కదా, ఇప్పుడు ఫ్యాన్సీ పట్టు కలెక్షన్ కూడా చూద్దాము. జస్ట్ ర్యాండమ్గానే తీస్తున్నానండి. మీరు చక్కగా విజిట్ అయితే మాత్రం చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి చూసుకొని బై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం కాబట్టి పర్చేస్కి అయితే ఇప్పుడు the best option అండి. ఎందుకంటే మనకి ఆఫర్లో ఉన్నాయి కాబట్టి. ఆఫర్ మాత్రం కొన్ని రోజులే ఉంటుంది, మిస్ అవ్వకండి. ఇది చూడండి, మనకి బెనారస్ శారీ లాగా ఉందండి. అంతా కూడా మనకి షిబోరి డిజైన్ కూడా వచ్చింది దీని మీద, చూసుకోండి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి బెనారస్ జార్జెట్ అండి శారీ అయితే. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మీకు బాందిని డిజైన్ కూడా వచ్చింది బ్యాక్గ్రౌండ్ లో. ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లవర్ వీవింగ్ అయితే వస్తుంది. పైన కింద వచ్చేసరికి మీడియం బోర్డర్ అండి. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ అనమాట. బోర్డర్ కూడా చాలా రిచ్ గా వచ్చింది, చూడొచ్చు మీరు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా ఎలా ఉందో ఒకసారి చూపిస్తా మీకు. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు ఉంటుంది మనకి ఇలాగా సెల్ఫ్ మ్యాచింగ్ అనమాట శారీ అయితే. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, సింపుల్ గా బాందిని డిజైన్ ఇచ్చేసి మనకి హ్యాండ్స్ కి బోర్డర్ అయితే ఇచ్చేసారనమాట. ప్రైస్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 17,599 ఉంది కదా. ఇది కూడా సగం ధరకే వచ్చేస్తుందండి మీకైతే. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక శారీ చూద్దాము.
ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా చూసుకోండి, మనకి ఇలా ఉంటుంది. ఇది శారీ వచ్చేసరికి బెనారస్ కథాన్ అండి. అందులో పైతానీ డిజైన్ అయితే వస్తుంది మనకి. కింద బోర్డర్ కూడా చూసుకోండి, చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సూపర్ ఉందండి మనకైతే. కలర్ కాంబినేషన్ కూడా. ఆల్రెడీ పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ కూడా చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి చక్కగా ప్లెయిన్ కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసింది. హ్యాండ్స్ కూడా బోర్డర్ వచ్చేసింది. ఇలా ఉంటుంది బ్లౌజ్ కూడా మనకి. చూసారు కదా, చాలా బాగుంది. ఇది కూడా ప్రైస్ ఒకసారి చూద్దాం ఎంత ఉందనేది. ఇది ప్రైస్ చూడండి, 13,000 ఉందండి. ఇది కూడా మనకి సగం ధరలోనే వచ్చేస్తుంది. ఇంకన్నీ అండి, నేను చెప్పినా చెప్పకపోయినా మర్చిపోయినా కూడా ఏదైనా మీరు ప్రైస్ చూపించాను అంటే అందులో సగం ధరే అన్నమాట. తర్వాత మీకు kids wear, menswear అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదంతా కూడా పళ్ళు అండి, రిచ్ పళ్ళు ఉంటుంది. హ్యాండ్లూమ్ sarees ఇవి. మనకి కోయంబత్తూర్ సీకో అయితే వస్తుంది శారీ నేమ్ వచ్చేసరికి. ఆల్ ఓవర్ అంతా కూడా శారీ ఇలా ఉంటుందండి. మంచి ఎల్లో కలర్కి మనకి కాంట్రాస్ట్ కలర్లో సింపుల్ బార్డర్ అయితే ఇచ్చారనమాట ఇలాగా. పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేసిందండి ఇలాగా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ బార్డర్. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ప్రైస్ చూడండి, 4599 ఉంది కదా, ఇది కూడా సగం ధరలోనే వచ్చేస్తుంది. ఇప్పటి వరకు మనం వర్క్లో ఫ్యాన్సీ పట్టులో చూసాం కదా, ఇప్పుడు పట్టు కలెక్షన్స్లో కూడా కొన్ని అయితే చూపిస్తానండి. అన్నీ కూడా మీకు మోడల్కి ఒకటి రెండు అలాగా చూపించేస్తున్నాను జస్ట్ ర్యాండమ్గా. ఇది కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి శారీ అయితే. మీకు ఎలా ఉందనేది కూడా చూపిస్తాను ఓవరాల్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. ఇలా ప్లెయిన్ లాగా ఇచ్చారు, పైన స్మాల్ బోర్డరు, కింద వచ్చేసరికి బిగ్ బోర్డర్ ఇచ్చేసారనమాట. పర్పుల్ కలర్లో ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ అంతా కూడా. పళ్ళు కూడా చూసుకోండి, పళ్ళు అంతా కూడా ఇలా ఉంటుంది కాంట్రాస్ట్ కలర్లో మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్ ఇచ్చారు మనకి. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 14,000 ఉంది కదా, ఇది కూడా మనకి సగం ధరలోనే వచ్చేస్తుంది.
ఇప్పుడు వచ్చేసి మనకి లైట్ పేస్టల్ షేడ్స్ trending లో ఉన్నాయి కదా, ఇది కూడా ఒకటి చూద్దాము. జస్ట్ నేను చూపించినవే కాదండి, ఒకసారి వెనక సైడ్ చూడండి. ఇవంతా కూడా పట్టులో మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. జస్ట్ నేను మీకు మోడల్కి 1 or 2 మాత్రమే చూపించేస్తున్నాను, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. ఇది చూడండి, మనకి ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా ఇలా రిచ్గా ఉంటుంది అనమాట. సిల్వర్ కలర్లో వస్తుందండి మనకి డిజైన్ మొత్తం కూడా. పైన స్మాల్ బోర్డర్, కింద వచ్చేసరికి మీడియం బోర్డర్ అండి, ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుందండి మనకి. తీసుకుందాం. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ లుక్ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. ఒకసారి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చూపించేస్తాను మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ స్మాల్ బుటీ వచ్చేసింది, ప్లెయిన్ ఇవ్వకుండా హ్యాండ్స్కి బోర్డర్ కూడా వచ్చేస్తుంది మనకి ఇలాగా. ఇది ప్రైస్ కూడా చూపించేస్తాను. ప్రైస్ చూడండి 5000 ఉందండి. ఇది కూడా సగం ధరకే, అంటే 2500కి మీకు చక్కగా ఇలాగా శారీ అయితే వచ్చేసింది. మీకు అన్ని మామూలుగా చూపించేస్తానండి, వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది చూడండి. మనకి ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. మీరు చక్కగా విజిట్ అయితే మాత్రం మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ స్టైల్లో అయితే ఉంటాయి మనకి. పట్టులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి అన్నీ కూడా. చక్కగా ఇప్పుడు శ్రావణ మాసం అంటే మ్యారేజ్ సీజన్ కదా, మీరు మ్యారేజ్ సీజన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఇంకా కాస్ట్లీలో కూడా ఉంటాయి. జస్ట్ మేమైతే ర్యాండమ్గా చూపించేస్తున్నాను కొన్ని కొన్ని కలెక్షన్స్. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ అండి. అసలు అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, అసలు అన్నీ డిఫరెంట్ కలర్స్ అండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అన్నమాట. డార్క్ షేడ్స్, లైట్ షేడ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ఇంకా పట్టులో మీకు ఎక్కువ కాస్ట్లో కావాలంటే ఇవన్నీ కూడా ఇంకా కాస్ట్లీ sarees అండి. చక్కగా బ్రైడల్స్ కూడా బై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం అంటే మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇప్పుడు ఆఫర్లో మీకు 50% ఆఫ్లో ఉన్నాయండి pattu sarees కూడా. అంటే ఏది తీసుకున్నా కూడా సగం ధరలోనే వచ్చేస్తాయి మీకు. ఇప్పుడు వచ్చేసి మనం రెడీమేడ్ కలెక్షన్స్, kids wear అవి కూడా మీకు కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లోకి అయితే వచ్చేసామండి మనము. ఇక్కడ అన్ని కూడా dress materials, readymade collections, party wear అన్నీ కూడా ఉంటాయి. మీకు ర్యాండమ్గా 1 or 2 pieces అయితే చూపిస్తాను. ఇవి కూడా అన్ని మనకి సగం ధరలోనే వచ్చేస్తాయండి. అంటే ఫ్లాట్ 50% ఆఫ్ అన్నమాట అన్నీ కూడా.
ఇది చూడండి టాప్ అండి. టాప్ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట మనకి. ఇది వచ్చేసి బాటమ్, దుపట్టా అండి. దుపట్టాస్ కూడా మనకి పెద్ద సైజే వస్తాయి, చాలా బాగుంటాయి. చూడండి దుపట్టా అంతా కూడా చక్కటి డిజైన్ అయితే వచ్చింది. చిన్న లేస్ కూడా వచ్చేసిందండి ఇలాగా. ఇది ప్రైస్ కూడా చూపిస్తాను. ఇది ప్రైస్ చూడండి 2659 రూపాయలు ఉంది కదా, ఇది సగం ధరకే వచ్చేసిందండి. ఇందులో కూడా మనకి ఇప్పుడు రెడీమేడ్లోనే ఇంకొక మోడల్ కూడా చూపిస్తానండి మీకు శాంపిల్ కోసము. ఇది చూడండి మనకి బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది అనమాట. అంతా కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి కింద లెహంగా అయితే ఇలా ఉంటుంది మనకి. అంతా కూడా హెవీ వర్క్తో వస్తుందండి, చక్కగా పార్టీ వేర్. ఇది వచ్చేసి దుపట్టా. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. క్రాప్ టాప్ అండి ఇదైతే మనకి. ఇది చూడండి 2399 ఉంది కదా, ఇది కూడా మనకి సగం ధరలోనే వచ్చేస్తుంది. ఇలాగా ఇవన్నీ కూడా చక్కగా పార్టీ వేర్ అండి. మీరు ఏదైనా కూడా చూస్ చేసుకోవచ్చు, అన్నీ కూడా సగం ధరలోనే వచ్చేస్తాయి. ఇక ఇక్కడ నుంచి వచ్చేసరికి మనకి ఇవన్నీ కూడా menswear అనమాట. ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా మనకి menswear కలెక్షన్స్ అండి. చక్కగా menswear లో కూడా మనకి complete readymade shirts, pant shirt, అలాగే మనకి షూటింగ్ సెట్టింగ్స్ అన్ని కూడా ఉంటాయండి. మీరు ఏదైనా కూడా పర్చేస్ చేస్తూ అన్ని కూడా ఇవి కూడా సగం ధరలోనే వచ్చేస్తాయి. ఇలాగ ఇవన్నీ కూడా మనకి చెక్స్ కావాలన్నా ఫార్మల్స్ కావాలన్నా అన్ని కూడా దొరుకుతాయి. ఇక్కడ ఇదంతా కూడా మనకి ప్యాంట్స్ కలెక్షన్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి కిడ్స్ బాయ్స్ కలెక్షన్స్ అండి. మీకు ఏజ్ వైజ్ గా 0 సైజ్ నుంచి అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయన్నమాట. షర్టు, ప్యాంటు అన్ని కూడా మీకు ఏది కావాలంటే పర్చేస్ చేయొచ్చు. ఇది కూడా సగం ధరలోనే వచ్చేస్తాయి మీకు. వచ్చేసి కిడ్స్ బేబీ గర్ల్స్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, మీకు 0 సైజ్ నుంచి ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. చక్కగా డైలీ వేర్ కైనా పార్టీ వేర్ కైనా కూడా యూస్ చేసుకోవచ్చు. చక్కగా విజిట్ అయినప్పుడు కలెక్షన్ అన్ని కూడా చూసుకొని బై చేసుకోండి. ఇవి కూడా సగం ధరలోనే వచ్చేస్తాయి. ఇప్పుడు వచ్చేసి menswear లో షూటింగ్ సెట్టింగ్స్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఇవి వచ్చేసరికి మనకి చక్కగా తానుల్లో తీసుకొని మీరు స్టిచ్ చేయించుకొని వేర్ చేస్తే అయితే లుక్ బాగుంటాయండి. ఇవన్నీ కూడా ప్యాంట్స్ కలెక్షన్ అన్నమాట. ఇటు సైడ్ వచ్చేసరికి మీకు షర్ట్స్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇలా కూడా మీరు కావాలంటే తీసుకోవచ్చు. రెడీమేడ్ కాకపోయినా కూడా ఇలా తీసుకొని స్టిచ్ అయితే చేయించుకోవచ్చు. ఇప్పటి వరకు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఫ్యాన్సీ పట్టు కలెక్షన్ చూసాము. అండ్ అలాగే సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి kids wear, mens wear, readymades కూడా చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనం గ్రౌండ్ ఫ్లోర్ లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ డైలీ వేర్ sarees, మనకి అలాగే పెట్టుబడి sarees అన్ని కూడా ఉంటాయండి. ఇవి కూడా మనకి సగం ధరలోనే వచ్చేస్తున్నాయి. వీటిల్లో కూడా 1 or 2 collections అయితే చూపిస్తాను మీకు. ఇది చూడండి, మంచి trending లో ఉన్న శారీ అండి మనకైతే. ఇది చూడండి, శారీ వేర్ చేస్తే లుక్ అయితే మనకి ఇలానే ఉంటుంది అనమాట. లెమన్ ఎల్లోకి మనకి పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది ఇలాగా. తెలుసు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. మోతీ వర్క్ వస్తుంది అనమాట. కట్ బోర్డర్ ఉంటుంది. ప్రైస్ కూడా చూడండి ఒకసారి, 1299 ఉంది కదా, ఇది కూడా సగం ధరకే వచ్చేస్తుందండి మనకి. బ్లౌజ్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ కూడా వర్క్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ శారీ వస్తుందండి మనకి.
కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఓవరాల్ లుక్ అయితే మనకి ఇలానే ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే మనకి. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసింది. ఇది కూడా ప్రైస్ చూడండి 3000 ఉంది కదా, ఇది కూడా సగం ధరకే వచ్చేస్తుంది. ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం దీనికి ఎలా ఉందనేది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్ ఇచ్చారు మనకి, చాలా బాగుంది. ఇలాగా మనకి trending లో ఉన్న sarees అన్నీ కూడా ఉంటాయండి. ఇది చూడండి ఇలా బ్యాక్ ప్యాకింగ్ తో వస్తుంది మనకి. ఇది వచ్చేసి లెనిన్ శారీ అండి మనకి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది, మీకు తెలుసు కదా. లెనిన్ మీద మనకి ఇలాగా మనకి థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది, కట్ బోర్డర్ ఉంటుంది ఇది కూడా మనకి. ఇది వచ్చేసి చూడండి 999 రూపీస్ ఉంది కదా, ఇది కూడా సగం ధరలోనే వచ్చేస్తుంది మనకి. ఇలాగ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ స్టైల్లో అయితే ఉంటాయండి మనకి అన్నీ కూడా. చక్కగా ఇప్పుడు మీకు అన్నీ కూడా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి మీరు పెట్టుబడికైనా లేదంటే డైలీ వేర్ పర్పస్ అయినా ఎలా అయినా కూడా తీసుకోవచ్చండి. ఇది చూడండి ఎంత బాగుందో శారీ. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. 1199 ఉందండి ఇది. ఇది ఇంకొక స్టైల్ అనమాట. కోటా వస్తుందండి శారీ అంతా కూడా మనకి, అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది మనకి. చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా 1199 ఉంది. ఇది కోటాలోనే ఇంకొక స్టైల్ వస్తుంది, సేమ్ అది ఇది ఫ్యాబ్రిక్ అయితే సేమ్ అండి మనకి, వర్క్ మారిపోతుంది అనమాట. ఇది కూడా సేమ్ ప్రైస్. ఇలాగా మీకు కొంచెం ఫ్యాన్సీ టైప్ కావాలన్నా, డైలీ వేర్ పర్పస్ కావాలన్నా, పెట్టుబడికి కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. చక్కగా మీరు విజిట్ అయ్యి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి కాబట్టి కలెక్షన్ అనేది బై చేసుకుంటే పెట్టుబడికి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. సో వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ కూడా thank you so much for watching అండి.